రాయికల్ పట్టణం గూడేటి రెడ్డి సంఘంలో రాయికల్ పట్టణ మండలానికి చెందిన నలభై మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన తొమ్మిది లక్షల అరవై ఆరు వేల రూపాయల విలువగల చెక్కులను, ఇరవై ఐదు మంది ఆడపడుచులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మంజూరైన ఇరవై ఐదు లక్షల రూపాయల విలువగల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ కళ్యాణలక్ష్మి సీఎం సహాయ నిధి చెక్కులు నిరుపేదల పాలిట వరమని, కళ్యాణలక్ష్మి చెక్కులు ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయని, అవి తన దృష్టికి వచ్చిందని, త్వరితగతిన మంజూరుకు చొరవ తీసుకుంటారని అన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో తాత్కాలిక మరమ్మతుల కోసం ముప్పై లక్షల నిధులు మంజూరయ్యాయని, పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను, ప్రజాప్రతినిధులు ఆదేశించారు. తెలంగాణ రాష్ట్రంలో విద్య, వైద్యానికి పెద్దపీట వేశారని, ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డుల ప్రక్రియ పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమైందని, పారదర్శకంగా సంక్షేమ పథకాల అమలుకు దోహదం చేస్తుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
సోదరులు డాక్టర్ సంజయ్ మున్సిపల్ చైర్మన్.
దాచిపెట్టుకోగలరు.
ఒకటే ఒకటే ఉంటాయి అన్నీ.
తదుపరి భూపతి ఇది భూపతి ఉంది కదా, అన్ని భూపతి. Annapurna C M relief fund. Kothapeta Gurram Gangamani.
ఒక్కరు ఉండండి.
తర్వాత భూమయ్య.
జరుగు జరిగి నువ్వు జరుగు. రామ్మా.
ఇట్రా ఏ పెదానా.
గిడు గిడు ఆగు.
అన్నం జయశ్రీ. నెక్స్ట్ కొత్తూరి లక్ష్మి.
ఆగు, ఆగు. అమ్మ గిటు గిటు.
జుంజున్ జూన్ పెగ్గర్ల సత్య.
గౌరవ తహసీల్దార్ గారు చెప్పారు కొన్ని పెండింగ్ ఉన్నాయని. నాకు కూడా సమాచారం నిన్ననే వచ్చింది. జగిత్యాల అశోక్ నగర్ బ్రాంచ్లో డబ్బులు వచ్చి ఓన్లీ చెక్కులు ప్రింట్ కాక దాదాపు ఐదు వందల యాభై వరకు పెండింగ్ ఉన్నాయని చెప్పారు. అప్పుడప్పుడు బ్యాంకర్లు ఇట్లా చేస్తుంటారు. అంతకుముందు ఒకసారి ఎనిమిది వందల చెక్కులు దగ్గర పెట్టుకుంటే వచ్చి ధర్నా చేస్తా అని చెప్పారు. ఎందుకంటే నాలుగు రోజులు అలా ఉంటే వాళ్ళకి దాని కింద మితి యాడ్ అవుతుంది. దానికి తోడు వాళ్ళకి చూపెట్టుకోవడానికి మా దగ్గర బ్యాంక్ అకౌంట్లో ఇగో ఇన్ని డబ్బులు ఉన్నాయి కరెంట్ అకౌంట్లో అని చెప్పి బ్యాంకర్స్ చూపెట్టుకుంటూ ఉంటారు. బ్యాంకర్స్ ఈ అకౌంట్ మా దాంట్లో పెట్టమని అడుగుతారు. అది తొందరగా మన వాళ్ళకి వచ్చే విధంగా చూస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ భరోసా ఇస్తా ఉన్నాం. దీంతో పాటుగా ఇంతకుముందు అక్క రమక్క చెప్పినట్టు ఇంకా ముఖ్యమంత్రి సహాయ చెక్కులు చాలా ఉన్నాయి. పెద్దలు మల్రెడ్డి గారు, ఆందోళన సార్ కూడా చెప్పారు. ఇంకా చాలా ముఖ్యమంత్రి సహాయ చెక్కులు ఉన్నాయి, అవి కూడా చేస్తాం. రెండవది మల్లారెడ్డి గారు, ఇంతకుముందు కోల శ్రీనివాస్ గారు కూడా వచ్చి కొన్ని సెంటర్ల విషయంలో చెప్పారు. ఇక్కడ వేరే వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు ఉంటారు. ఏమన్నా క్యాన్సిల్ అయినా కొత్త వాళ్ళు ఎవరైనా చేయకపోయినా కానీ ఏదైతే వరి ధాన్యం కొనుగోలు విషయంలో ఉందో అది నా దృష్టికి తీసుకురండి, నిరంతరం మీకు అందుబాటులో ఉంటాం. ఇప్పుడు వచ్చిన డీసీఓ కూడా కొత్తగా వచ్చాడు, మంచి యాక్టివ్ పర్సన్ మనోజ్ గారు ఉన్నారు. తప్పకుండా వారి స్థాయిలో చేస్తా, కాకపోతే కూడా ఈ పని కూడా చేస్తా అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం, మనం ఎప్పుడు కూడా ఈ సంక్షేమ అభివృద్ధి కలుపుకొని పోవాల్సి ఉంటుంది. ఏదో ముఖ్యమంత్రి సాయం చెక్కులు పంచడు, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడు అదొకటే కాదు. ఎప్పుడు మరి మన ప్రాంతంలో ఏ సమస్య వస్తుంది, ఆ సమస్య వచ్చినప్పుడు ఎట్లా తీర్చాలి, ఆ రకంగా కూడా ఆలోచించాల్సిన బాధ్యత మన స్థానిక ప్రజాప్రతినిధులది లేదా నాయకులది. ప్రజాప్రతినిధులు మాజీలు అయిపోయారు, ఎలక్షన్లు కులగణన బీసీ దానివల్ల ఆగింది. తాజా మాజీలు కావచ్చు, ఏ పదవి లేకున్నా కానీ ప్రజల మధ్యలో ఉన్న వాళ్ళు మా దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. మరి అట్లనే మీరు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఇక్కడ పట్టణం కావచ్చు, గ్రామాలకు రోడ్స్కు గ్రామాలకు మంజూరు చేసినాం. మరి ఈ సందర్భంలో గౌరవ ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కోరేది ఏంటంటే, కమిషనర్ గారిని మంజూరు చేయగానే కాదు, సమస్యలతో మళ్ళీ తలెత్తుతాయి. ఇవన్నీ చిన్న చిన్న సమస్యలే కానీ పని అయిపోతుంది, పైసలు ల్యాప్స్ అయిపోతాయి. ఈ ఎఫ్డిఆర్ పైసలు ఏంటంటే రెడీ ఉన్నాయి కరెక్ట్ గారు అకౌంట్లో.
ఇప్పుడు ఉదాహరణ సమస్య వస్తుంది, పలానా కాడ మొరం పోయాలి, మొరం ఎడికి తేవాలి, అదొక సమస్య వస్తుంది. అవి పరిష్కరించాల్సింది గౌరవ తహసీల్దార్ గారు, అదేవిధంగా ఎంపీడీ గారు, కమిషనర్ గారు, మీరు కూడా ఆలోచన చేయాలి. మీరు ప్రజాప్రతినిధులు కూడా వాటిని ఫాలోఅప్ చేసుకోవాలి. మనం అనుకోకుండా ఓసారి అంటారు అన్నట్టు, అరే ఏదో ముహూర్తం అన్న టైంకే ఎవరో వచ్చింది అన్నట్టు ఇట్లనే మాట్లాడుతూనే ఇంక మన ఇటుకల నాయకులు వచ్చారు. రకరకాల మా రామారావుపల్లి రోడ్డు మంచిగా లేదు, మన స్కూల్ రోడ్డు మంచిగా లేదు అంటే అంత నిధులు పెట్టారు. అంటే చాలామందికి ఈ నిధులు వచ్చిన విషయంలో తెలియదు. ఓ నిధులు వచ్చిన విషయంలో తెలిస్తే ఆ నిధులు ఎంత పెట్టాలి ఏంటి అని కూడా ఆలోచన చేయాలి. మనం ప్రజాప్రతినిధులు అంటే ఇట్లకు పోవద్దు. నేను ఒక శాసనసభ్యునిగా నాకు కూడా అరవై ఏళ్ళు దాటిపోయి బట్టి ఉండలేదు.